Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది సింపుల్గా టేస్ట్గా ఉండే మటన్ దమ్ బిర్యానీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా అర కేజీ మటన్, అర కేజీ బాస్మతి బియ్యం, ఒక 5 ఉల్లిపాయలని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని మనము ఒక 2-3 సార్లు బాగా కడగాలి. బాస్మతి బియ్యాన్ని కడిగేటప్పుడు కొద్దిగా స్మూత్గా కడగాలి, లేకుంటే బియ్యం వచ్చి ముక్కలు అవుద్ది. ఇలా కడిగిన తర్వాత బియ్యం వచ్చేసి ఒక అరగంట సేపు నానాలి. అందుకు ఇప్పుడు మనం ఇలా పక్కన పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మటన్ని బాగా ఇలా శుభ్రంగా కడిగేసి ఒక 4-5 సార్లు కడిగేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్లోకి 1 టేబుల్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ వచ్చి కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 table spoon biryani masala, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, సరిపడా సాల్టు, కొద్దిగా మిరియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 యాలక పలుకులు. యాలక పలుకు లోపల కొన్ని కొన్ని దాంట్లో అయితే విత్తనాలు ఉండవు, మనల్ని నలిపి చూసుకొని వేసుకోవాలి. లేని తీసి మరొకటి వేసుకోవాలి. అలాగే ఒక 6 లవంగాలు, ఒక్క నిమ్మకాయ కట్ చేసుకొని ఇలాగా సగం పిండుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలాగ మధ్యలో కట్ చేసుకొని ఇలాగ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ కప్ వచ్చి పెరుగు కొద్ది బాగా నీటిలో వేసి కలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం అంతా బాగా సరిపోయిందా లేదని చూసుకోవాలి. చూసుకొని ఒకసారి మళ్ళీ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఒక అరగంట సేపుకి ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కప్పు వచ్చి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. దీంతో పాటు ఒక 2 బిర్యానీ ఆకు వేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగానే వదిలేస్తే మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి ఉల్లిపాయల్ని. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయల్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా తీసుకోవాలి. ఇదే కుక్కర్లోనే మళ్ళీ మనము ఇప్పుడు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వచ్చి ఒక 2-3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మంచి స్వచ్ఛమైన నెయ్యి వేసుకోవాలి. నేను తీసుకున్న నెయ్యి వచ్చి GRP నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసుకున్న ఉల్లిపాయలని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసాక బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అయితే నీళ్ళు వేసుకోవాలి. నేనైతే కొద్దిగా లైట్గా అయితే గిన్నె కడిగేసి ఇలా వేసుకుంటున్నాను. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. ఇలాగా బిర్యానీ ఆకుతో పాటు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలకి ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. ఇలా 5 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాము. ఇలా కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్ వచ్చేంత వరకు వదిలేయాలి. ఇప్పుడు మరో పక్క స్టవ్ వెలిగించుకొని ఇలా నీళ్ళు పెట్టేయాలి. నీళ్ళు పెట్టేసిన తర్వాత 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 యాలక పలుకులు. ఈ నీటిలో కొద్ది కల్లుప్పు అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఉప్పుగా ఉండాలి నీళ్ళు. పుదీనా కొత్తిమీర కొద్ది కొద్దిగా వేసుకోవాలి. 4 లవంగాలు, పెద్ద టేబుల్ స్పూన్కు ఆయిల్ తీసుకుని వేసుకొని బాగా ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక ఇప్పుడైతే మూత పెట్టేయాలి. ఇప్పుడు నీళ్ళు బాగా వేడెక్కి మరుగుతుంది. ఇప్పుడు మూత తీసి ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వచ్చి బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇలా వేసాక ఒక్క నిమిషానికి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. బియ్యంలో ఉన్న నీళ్ళంతా బాగా వార్చేసిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఇలా వేసాక బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 80% అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా తీసుకొని చూసుకోవాలి, రైస్ ఎంతవరకు ఉడికిందా చూసుకోవాలి మనము. ఈ రైస్ ఉడికిలోపు మనమైతే మటన్ వచ్చి 4 విజిల్ పెట్టాం కదా, ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఇప్పుడు ఆవిరి అంతా పోయింది, విజిల్ తీసాను. చూడండి బాగానే ఉడికిపోయింది మటను. ఇప్పుడు మటన్ బాగా ఉడికిందా లేదా చూడటానికి ఇలా ఒక ముక్క తీసుకొని మన దగ్గర స్పోర్క్ ఉంటే స్పోర్క్ తోటి ఇలా గుచ్చితే తెలిసిపోతుంది బాగా ఉడికిపోయినట్టే. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే రైస్ని అయితే చూద్దాము. రైస్ వచ్చేసి 80% అయితే ఉడికిపోయింది. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఇలా బాగా పొడవుగా వచ్చి ఉంటుంది. అలాగే ఇలా చేతులు పట్టుకొని చూస్తేనే 2 ముక్కలు అయిపోవాలి. అలా ఉంటే మనకు రైస్ వచ్చి బాగా ఉడికినట్టే సగం దాకా. ఇప్పుడు రైస్ని ఇలాగా వార్చేయాలి.
రైస్లో ఉన్న నీళ్ళంతా దిగిపోతుంది కిందికి. ఇలా దిగిపోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్లో ఉన్న మటన్ని ఇలా ఈవెన్గా చేసుకోవాలి. చేసిన తర్వాత ఇప్పుడు వార్చి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇప్పుడు ఈ మటన్ మీద ఇలాగ వేసుకోవాలి. అర కేజీ మటన్, అర కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఆయన కుక్కర్కి వచ్చేసి కరెక్ట్గా వచ్చేసింది, ఎక్కువ తక్కువ కాకుండా. ఇలా వేసాక రైస్ అంతా ఇలా ఈవెన్గా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత నేను వచ్చి కలర్ గురించి కొద్దిగా ఎల్లో కలర్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఇప్పుడు ఇందులో పైన ఇలా వేసుకోవాలి. అలాగే పైన కొద్ది కొత్తిమీర, పుదీనా ఇలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పైన నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ రైస్ అయితే మీకు రెస్టారెంట్లో తిన్న టేస్ట్ అయితే వస్తుంది. మీరు ఒకసారి తప్పకైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ తీసి ఇలాగ మూత పెట్టేయాలి. కుక్కర్ మూతని ఇలాగ పెట్టేయాలి. మంట వచ్చి కొద్దిగా హైలో పెట్టేసి ఒక 5 నిమిషాలకి వదిలేయాలి. 5 నిమిషాలకు వదిలేసిన తర్వాత పైనుంచి ఆవిరి వచ్చేస్తుంది. బాగా ఆవిరి పైకి వచ్చిన తర్వాత మంట వచ్చేసి సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనము కుక్కర్ని కొద్దిగా దించేసిన తర్వాత దీని కింద ఒక పాత తవ్వ లాంటిది ఇలా తీసి ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక 15 నిమిషాలకి సిమ్లోనే మంట పెట్టేసి అలాగ వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాలకి అలాగ వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము. వావ్, సూపర్గా రెడీ అయిపోయింది మనకి మటన్ దమ్ బిర్యానీ. చూసారా ఎంత బాగొచ్చిందో. మీరు ఒక్కసారి తప్పక ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే నా ఛానల్కి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.